హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో Vegetable Pakora చేసుకుందామండి. ఈ చలికాలంలో సాయంత్రం అయ్యేసరికి వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు గుర్తొచ్చేది మనకి మిర్చి బజ్జీ కానీ లేదంటే ఆనియన్ బజ్జీ కానీ వేసుకుంటూ ఉంటాం కదా. సో ఇవి Vegetable Pakora వేసుకుందాము. ఇది మరింత హెల్తీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వెజిటేబుల్ ఇష్టం లేని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి గాను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇప్పుడు సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, అలాగే క్యాబేజీ, ఇప్పుడు పచ్చి ఆలు అండి, ఇలా తురిమి పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక 2-3 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూను, ఇప్పుడు కొంచెం చాట్ మసాలా, ఒక టేబుల్ స్పూను మిర్చి పౌడరు, ఇది మీకు కారానికి సరిపోయేంత వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇప్పుడు ఒక కప్పు వచ్చేసి శనగపిండి అండి, అలాగే అరకప్పు వచ్చేసి బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి వేయటం వల్ల బాగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వెజిటేబుల్లో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఈ మనం వాటర్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ వాటర్ మీరు కొంచెం చూసుకొని వేసుకోండి. పొటాటో వేసుకునేటప్పుడు వాటర్లో వేసుకొని గ్రేట్ చేసుకోండి. వాటిలో ఉన్న స్టార్చ్ అంతా పోయి వాటిని గట్టిగా పిండేసుకొని వాటర్ అంతా లేకుండా చూసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇలా ముద్దగా రావాలండి, మరి వాటర్ ఎక్కువ కూడా వేయకూడదు వీటికి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు చేత్తో కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. లోపల మనకి వెజ్జీస్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిపోయాక మరోవైపు టర్న్ చేసుకోండి. కూరగాయలు తినని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా చేసి ఇచ్చారంటే వేడి వేడిగా తినేస్తారు. ఇంతేనండి, ఫ్రై అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. ఇందులో మనము ఎలాంటి వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఇలా Vegetable Pakora వేసుకుని తింటే హెల్తీగా కూడా ఉంటుందండి. ఇలా మీరు ఆయిల్లో ఫ్రై చేయటం ఇష్టం లేకపోతే దీన్ని ప్యాన్ మీద కూడా పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవచ్చండి. మరొకసారి కూడా వేస్తున్నాను. ఇగోండి, రెడీ అయిపోయాయి మనకి Vegetable Pakora.
చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయి. ఇందులో మనము బియ్యపిండికి బదులు కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము.
చూస్తే ఒకవేళ నీ రాకెట్ 8 కిలోమీటర్
ఇగోండి, ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు దీన్ని టమాటో సాస్తో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు నేను ఒకసారి తుంచి చూపిస్తాను.
పద, దూసుకుని పోదాం.
ఇగోండి, పైన క్రిస్పీగా, లోపల ఇలా సాఫ్ట్గా మనకి వెజ్జీస్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఎప్పుడు చేసుకునే ఆనియన్ పకోడాలా కాకుండా ఇలా వెజిటేబుల్స్తో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీలో ఎంతమందికి ఇలా చేసుకొని తినటం ఇష్టమో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.